నిబంధనల ప్రకారమే ఎరువులు, పురుగుల మందుల విక్రయాలు జరగాలని, నిబంధనలు అతిక్రమిస్తే షాపుల లైసెన్స్ రద్దు చేస్తామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ 1968 ప్రకారం పురుగుల మందు, గడ్డి మందులు కొనుగోలు చేసే రైతులకు బిల్లులు ఇవ్వాలని అన్నారు. రైతుల పాస్ పుస్తకాలు చూసి మాత్రమే అమ్మకాలు జరపాలని ఆదేశించారు. ఏడాది కాలంలో రామచంద్రపురం నియోజకవర్గంలోనూ ఇతర ప్రాంతాల్లోనూ గడ్డి మందు సేవించి సుమారు 35 మంది మృత్యువాత పడ్డారని ఆందోళన వ్యక్తం చేశారు.
మీరు కూడా ఈ డీలర్లు అందరూ కూడా వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా బిల్లులు తీసుకోవాల్సి ఉంది. అయితే ముఖ్యంగా ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, గడిచిన సంవత్సరం ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత నేను గమనిస్తే ఒక్క రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ గడ్డి మందు అనేది సేవించి సుమారు 35 మంది చనిపోవడం జరిగింది. అందులో భాగంగా బాపనాయి చెరువు, మట్టల చెరువు, శివల, సుందరపల్లి, అలాగే దంగేరులో ఇద్దరు స్నేహితులు కూడా ఈ యొక్క గడ్డి మందుని సేవించి మృత్యు. అయితే అమలాపురం రావుల చెరువు 30వ వార్డులో నవీన్ అనే యువకుడు కొద్ది ఆకతాయితనంతో ఈ గడ్డి మందు సేవించిన తర్వాత సుమారు 28 రోజులు అపోలో హాస్పిటల్లో ఉండి 18 లక్షలు ఖర్చు అవడంతో పాటు అతను 29వ రోజున మరణించడం జరిగింది. ఆ కుటుంబం ఇటు ఆర్థికంగానే పోయింది, మనిషిని కోల్పోవడం జరిగింది. ఆ కుటుంబానికి ఇంకొక కూతురు ఉండటం జరిగింది. వాళ్ళు రోడ్డు మీద ఉండే పరిస్థితి. అదేవిధంగా చిన్నపిల్ల ఇంటర్ చదువుతున్న పాపని స్కూల్లోనో లేకపోతే ఇంట్లోనో మందలించినందుకు కొత్తపేటకు చెందిన పాప మరి ఈ యొక్క గడ్డి మందుని సేవించి మరి మృత్యువాత పడటం జరిగింది. సుమారు 6 లక్షల నుంచి 8 లక్షలు ఆ పాప ఖర్చు అవడం జరిగింది. ఇంకో పాప ఆ చేతిలో ఉండటం, ఉన్న ఇల్లు అమ్ముకోవడం కూడా ఆ కుటుంబం గత్యంతరం లేక ఈరోజు రోడ్డు మీద ఉండే పరిస్థితులన్నీ నెలకొన్నాయి. ఇలాగా మరి ఫెర్టిలైజర్ షాప్ యాజమాన్యులందరికీ కూడా, ఈ పురుగుల మందుల డీలర్స్ అందరికీ కూడా నా విన్నపం ఒకటే, మీరు గడ్డి మందు విక్రయించేటప్పుడు ఖచ్చితంగా మీరు రైతులకు బిల్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అది వెరిఫై చేస్తాం. అదేవిధంగా పాస్బుక్ లేకుండా రైతులకు ఇవ్వకుండా వేరే ఇతర ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వటం జరిగితే మీ యొక్క షాప్ లైసెన్స్ని వెను వెంటనే వ్యవసాయ అధికారులు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మన అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి అలాగే Kakinada కలెక్టర్ గారికి కూడా తెలియచేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం, ఇందులో ఏ విధమైన సందేహం లేదు. చిన్న చిన్న పిల్లలు అందుబాటులో ఉండటం, అలాగే ఎవరు పెడితే వాళ్ళకి ఈ గడ్డి మందు ఇస్తే యాక్షన్ చాలా తీవ్రతరంగా ఉంటుంది. మీరు అందరూ అర్థం చేసుకోండి. కుటుంబాలు చిన్నాభిన్నం అయ్యి ఇటు ఆర్థికంగానే ఇటు మనిషిని కోల్పోవడం జరుగుతూ ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ చెప్తా ఉన్నాను, పాస్బుక్లు కానీ బిల్లు కానీ ఇవ్వకుండా రైతులకి గడ్డి మందు, రైతులకు కాక ఇతర వ్యక్తులకి గడ్డి మందు ఇస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, అందులో సందేహం లేదు. దయచేసి ఇటు యాజమాన్యులు, పురుగుల మందుల యాజమాన్యులు, షాప్ యాజమాన్యులు, అలాగే డీలర్స్ అందరికీ మరొకసారి విన్నపం, దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో పాస్బుక్ లేకుండా అలాగే బిల్లు ఇవ్వకుండా వేరే వ్యక్తులకు కానీ ఈ గడ్డి మందు అమ్మితే చర్యలు తీవ్రంగా ఉంటాయని తెలియజేసుకుంటూ మీ షాప్ లైసెన్స్లన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ అందరూ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. నమస్కారం.